ఈ పెద్ద 25 ఎకరాల గ్రౌండ్లో 1,00,000 మంది పైన ఇటు 5 కిలోమీటర్లు ఇటు 10 కిలోమీటర్లు రోడ్డు బ్లాక్ అయ్యేటట్టు మీటింగ్ పెట్టాం. దిమ్మ తిరిగేటువంటి సమావేశం మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేసిపోయారు. ఇవాళ జాతీయ పార్టీ కార్యదర్శి చురుకైనటువంటి పాత్రని పోషిస్తున్నటువంటి యువ నాయకుడు nara lokesh గారు కేవలం కార్యకర్తలతో నేను మాట్లాడాలి, వాళ్లతో మనసు పంచుకోవాలి, కార్యకర్తల ఆలోచనల్ని పార్టీ ఆలోచనల్ని అనుసంధానం చేసి ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావం సమావేశాలను ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. అభినందనీయం. సుదీర్ఘంగా గవర్నమెంట్ని తిట్టడానికి మనం చాలా ఇంకా మీటింగ్లు ఉన్నాయి, 40 రోజులు. మనం మన కుటుంబ సభ్యులు కలిసాం కాబట్టి మన ఎట్లా ముందుకు పోవాలి అనేది ఒక్క 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఎన్నికలు ఎంత దూరంలో ఉన్నాయి? ఓ 30 రోజుల దూరంలో ఉన్నాయి. కరెక్ట్గా 3 రోజుల్లోనో 4 రోజుల్లోనో ఎన్నికల షెడ్యూల్ వచ్చేటువంటి పరిస్థితులు వచ్చినాయి. మరి ఇట్లాంటి తరుణంలో నిన్న జరిగినటువంటి పరిణామాల్ని ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. దేశంలో వరుస విజయాలతో విజయ శంఖారావం పూరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన 3 పొత్తును నిన్న ప్రకటించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇది దేనికి సంకేతం? దేనికి సంకేతం? భారతీయ జనతా పార్టీ ఈ ఆలోచన చేసింది అని అంటే ప్రజల నాడిని మునివేళ్లతో పసిగట్టగలిగేటువంటి నాయకత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేనని రావాలి, కావాలి, కలవాలి అని కలుపుకున్నారు అనంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండె చప్పుడు ఢిల్లీకి అర్థమైంది. జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటిది ఢిల్లీ గుర్తించింది. కాబట్టి మన నాయకులను పిలిచి మనం కలుద్దాం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామంటూ అటు